చిత్తూరు జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఆ, ఈ నగరి, విజయపురం, నిండ్ర ఆ, ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు ఆ, పడినాయి. ఆ, దాదాపు నిన్న ఒక ఆ, పదిహేడు నుంచి ఇరవై మిల్లీమీటర్ వరకు కూడా నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా ఆ, అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. ఆ అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ, ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఆ ఈ రోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ ఫ్లో ఉన్నాయో, సో ఆ ప్లేసెస్ అన్ని కూడా ఆ, మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఆ, అదే విధంగా ఎక్కడైనా చెరువులు, ఆ, దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక యాభై చెరువుల వరకు ఓవర్ ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక పది చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక నలభై చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత ఆ, చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్ ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఆ, అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఆ, ఈ రోజు ఆ, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇల్లుకే పరిమితి అయి ఆ, ఈ ఒక్క రోజు బయట రాకుండా, మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ మధ్య ఆ, ఆ, రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని. Thank you.